సౌమ్య దర్శన్కి మెసేజ్ పెడుతూ ఉంటుంది. నేను సమీరా ఫ్రెండ్ని, సమీరా ప్రాణాలు పోవడానికి కారణం మీరే అని నాకు తెలిసింది. సమీరా ప్రాణాలు పోవడానికి కారణమై మీరు చాలా పాపం మూట కట్టుకున్నారు. ఆ పాపాన్ని ఎలా కడుక్కోవాలో ఆలోచించుకోండి అని అంటూ మెసేజ్ పెడుతుంది సౌమ్య అలియా సమీరా. ఆ మెసేజ్ చూసిన దర్శన్ గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సౌమ్య దర్శన్ గురించి ఆలోచిస్తూ ఖచ్చితంగా దర్శన్లో గిల్టీ ఫీలింగ్ మొదలై ఉంటుంది. ఆ శరణ్యకి చుక్కలు చూపిస్తాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే దర్శన్ దగ్గరికి పాల గ్లాస్తో వస్తుంది శరణ్య. పాలు అని అంటూ ఉండగా, నీ చేత్తో ఇచ్చే పాలు నాకు విషంతో సమానం అని అంటూ ఉంటాడు దర్శన్. గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, సమీరా ప్రాణాలు నా వల్ల పోలేదు. నేను సమీరా చావుకి కారణం కాదు, నేను సమీరాని చంపలేదు అని అంటూ ఉంటుంది శరణ్య. లేదు, నీ వల్లే సమీరా ప్రాణాలు పోయాయి, నాకు బాగా తెలుసు. అయినా నువ్వు ఫోకస్ చేయాల్సింది నా మీద కాదు, కంపెనీ పైన. రేపు డీలింగ్ ఉంది, క్లయింట్స్ వస్తున్నారు అని అంటూ ఉండగా, నాకు అది పెద్ద మ్యాటర్ కాదండి అని అంటూ ఉంటుంది శరణ్య. ఓహో అవునా, వాళ్ళు మన విషయంలో అటు ఇటుగా ఉన్నారు అని అంటూ ఉండగా, నేను వాళ్ళని డీల్ చేయగలుగుతాను అంటూ ఉంటుంది శరణ్య. నాకైతే డౌటే అని అంటుంటాడు దర్శన్. ఆ డీల్ ఓకే కావడానికి నేనేం చెయ్యాలండి అంటూ ఉంటుంది శరణ్య. ఏ చెప్పినా చేస్తావా అని అడుగుతుండగా, ఖచ్చితంగా చేస్తానండి, మీరు ఏది చెప్తే అది చేస్తాను అంటుంటుంది శరణ్య. ఆ డీల్ నేను ఓకే అయ్యేలా చేస్తే నేనేది చెప్తే మీరు అది చేస్తారా అని దర్శన్ని అడుగుతూ ఉంటుంది శరణ్య. చేస్తాను అని దర్శన్ అనగానే ఓకే డీల్ అంటుంది శరణ్య. ఈ డీల్లో ఎవరు గెలుస్తారు? ఆ ప్రాజెక్ట్ శరణ్య సొంతమవుతుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.